Hi friends, welcome to my channel story book by Aradhya. చెలియ కోసం పార్ట్ 18. శక్తి రవితో మాట్లాడి ఇంటికి వెళ్ళేసరికి గుమ్మం దగ్గర ఎదురు చూస్తూ నిలబడింది రంగి శక్తి కోసం. శక్తిని చూడగానే, అమ్మయ్య వచ్చేసావా అమ్మా, నువ్వింకా రాలేదని కంగారు పడ్డాను. ఎక్కడ నీకంటే ముందు మౌర్యబాబు వాళ్ళు వస్తారో అని. మౌర్యబాబుకు నిన్నిలా ఒంటరిగా బయటకి పంపారని తెలిస్తే ఊరుకుంటాడా? ఆ బాబు దగ్గర నాకు మాటొచ్చేస్తుంది కదా అని నా భయం నాకుంటుంది అంటూ శక్తికి ఎదురు వచ్చి శక్తి చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకెళ్ళింది రంగి. రంగి మాటలకి చిన్నగా నవ్వి కాసేపు సోఫాలో అలానే కూర్చుంది శక్తి. రవి చెప్పిన మాటలే మళ్ళీ మళ్ళీ గుర్తుకొస్తుంటే అలానే వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది. మౌర్యకి నా గురించి ముందే తెలుసు, కానీ ఏదో కారణం వల్ల అతను నాకెప్పుడూ ఎదురుపడలేదు. ఇప్పుడు తెలిసినా కూడా ఏం తెలియనట్టు ఉండిపోతున్నాడు. తన వరకు తను చాలా కరెక్ట్గానే ఉన్నాడు. నన్ను ప్రేమించాడు కనుక నాకు కష్టం వస్తే ఆదుకున్నాడు. కానీ మౌర్యకి నేను అసలు సరిపోతానా? నాలాంటి ఆడపిల్లని మౌర్య పెళ్లి చేసుకోవడానికి ముందుకొచ్చినా నేను తనకి ఎలా సరిపోతాను? నేనేంటి, నా బ్రతికేంటి అనే ఆలోచన లేకుండా మౌర్య మౌర్య అని కలవరిస్తూ తనతో ప్రేమలో పడిపోయాను. కానీ ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది, కోరుకున్నవన్నీ జరగాలని అనుకోకూడదు. మౌర్య లాంటి మంచి మనిషికి మంచి అమ్మాయి రావాలి. అది నేను కాదు, నేను తనకు సరిపోను. వీలైనంత త్వరగా మౌర్య నుండి దూరమైపోవాలి. నాతో ఉంటే మౌర్య జీవితంలో సంతోషం ఉండదు. కానీ సునంద ఆంటీకి ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి, ఏం చెప్పి ఆంటీ బాధపడకుండా మౌర్య నుండి దూరం అవ్వాలి? నన్ను ప్రేమించాడు కనుక తన జీవితం గురించి ఆలోచించకుండా నలుగురికి నన్ను తన భార్య అన్నట్టుగా పరిచయం చేశాడు. కానీ తనకంటూ ఓ మంచి జీవితం కావాలి. నేను తనలాంటి వాడికి తగను. ఇన్నాళ్ళు ఈ చిన్న విషయం ఎలా మిస్ అయ్యాను? అనవసరంగా తనపై పిచ్చి ఆశలు పెంచుకున్నాను. ఇప్పుడు అనుకుని ఏం లాభం? మౌర్య మంచితనాన్ని నేను అలసుగా తీసుకోకూడదు. మొదటిసారి తను నన్ను తన భార్య అని చెప్పినప్పుడే ఆపుండాలి. ఆపకుండా తప్పు చేశాను. అది ఇంత దూరం వచ్చింది. ఇప్పుడు మౌర్య తల్లిదండ్రుల వరకు వచ్చింది. ఇప్పుడు వాళ్ళకి ఏం చెప్పాలి? ఎవరూ బాధపడకుండా ఈ పరిస్థితి నుండి ఎలా బయటపడాలి అని తనలో తాను అనుకుంది శక్తి. ఇంతలో శక్తి పక్కన ఎవరో వచ్చి కూర్చున్నట్టు అనిపించేసరికి కళ్ళు తెరిచి చూస్తే మసక మసకగా ఎవరో కనిపిస్తున్నారు. కానీ అర్థం కావడం లేదు శక్తికి. అంతలోనే వాళ్ళ చేతి స్పర్శ శక్తి కన్నీళ్లను తుడిచింది. అప్పుడు మసకపోయి బాగా కనిపించింది. చూస్తే తను మౌర్య. ఏమైంది దేవి, ఎందుకలా ఉన్నావు, ఈ కన్నీళ్ళేంటి అని అడిగాడు మౌర్య. కళ్ళు మూసుకొని ఆలోచిస్తూ ఉండిపోయిన శక్తి కనీసం మౌర్య వచ్చాడని కూడా చూడలేదు. అంత డీప్గా ఆలోచిస్తూ ఉండిపోయింది. శక్తి మౌనంగా ఉంటే, చెప్పు దేవి, ఏదైనా సమస్య ఉంటే చెప్పు.
అది సాల్వ్ చేయగలిగే ప్రయత్నం చేస్తాను అన్నాడు మౌర్య. ఏం లేదు మౌర్య, నాకేం సమస్య లేదు, నేను బాగున్నాను అన్నది శక్తి. బాగుంటే మరి ఈ కన్నీళ్ళేంటి అని అడిగాడు మౌర్య. తెలియదు. అది సరే కానీ చిన్నీకి ఎలా ఉంది, ఏమన్నారు డాక్టర్ అంటూ టాపిక్ డైవర్ట్ చేసింది శక్తి. అప్పటికంటే ఇప్పుడు చాలా బెటర్. ఇంకో నెల పాటు ఇలాగే ట్రీట్మెంట్ కంటిన్యూ చేద్దామంటున్నారు. తర్వాత వచ్చే ప్రోగ్రెస్ని బట్టి ట్రీట్మెంట్ మార్చాలని అన్నారు అని చెప్పాడు మౌర్య. అంతలోనే చిన్ని ఆకలేస్తుంది అనటంతో రంగి గబగబా వచ్చి డైనింగ్ టేబుల్ మీద అన్నీ సర్దింది. ఇక శక్తి చిన్ని ఆకలి అనే మాట వినగానే వెళ్ళి అన్నం కలుపుకొని వచ్చి చిన్నికి తినిపించింది. రెండు ముద్దలు తినగానే చిన్ని శక్తి ప్లేట్లోని ఇంకొక ముద్ద తీసుకొని శక్తి నోటి దగ్గర పెట్టింది, నువ్వు తిను అని అంటూ. ముందు నువ్వు తిను, నేను తర్వాత తింటాను అంది శక్తి. అలా ఏం కాదు, నువ్వు తినాల్సిందే అంటూ చిన్ని అల్లరి చేస్తుంటే వద్దు అని అనకుండా నాలుగు ముద్దలు తినింది శక్తి. తర్వాత చిన్నికి టాబ్లెట్ ఇచ్చేసి రెస్ట్ తీసుకోవాలి అంటూ రూమ్లోకి వెళ్ళింది శక్తి. మౌర్య శక్తిని గమనిస్తూనే ఉన్నాడు. కానీ బయటపడకుండా పట్టించుకోనట్టు భోజనం చేశాడు. తర్వాత తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. రూమ్లోకి వెళ్ళగానే ఆలోచిస్తూ కూర్చున్నాడు మౌర్య. అసలు తన లైఫ్ ఎక్కడి నుండి ఎక్కడి వరకు వెళ్ళింది అని. పిల్లోలో ఉన్న శక్తి ఫోటో చూస్తూ నిన్ను ప్రేమించాను, కానీ అప్పుడు చెప్పే అవకాశం రాలేదు, ఇప్పుడు చెప్పే పరిస్థితి లేదు అంటూ చిన్నగా నవ్వి ఆ ఫోటోని మళ్ళీ అదే ప్లేస్లో పెట్టేసి వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు మౌర్య. వెంటనే సునంద గుర్తుకు రాగానే ఒక్క క్షణం కంగారు పడ్డాడు. కళ్ళ వెంట కన్నీళ్లు జలజల రాలాయి. ఈ ప్రేమ ఎంతటి వాళ్ళనైనా మార్చేస్తుంది. తన వాళ్ళని తనకి శత్రువులుగా చేస్తుంది. ఒక బంధం కావాలంటే ఇంకొక బంధం వదులుకోవాలి. ప్రేమిస్తే ఎవరికైనా కొత్త బంధాలు వస్తాయి, సంతోషం వస్తుంది, మనశ్శాంతి కలుగుతుంది. కానీ నాకేంటో సంతోషం లేదు, మనశ్శాంతి లేదు. నాతో నేను నా పరిస్థితులకి ఎప్పుడూ ఒక పోరాటమే చేయాల్సి వస్తుంది. పగవాడికి కూడా ఇలాంటి పరిస్థితి వద్దు దేవుడా అని అనుకొని కళ్ళు మూసుకున్నాడు మౌర్య. మరోవైపు కొత్త జంటతో సత్యనారాయణ స్వామి వ్రతం చేయించింది రాజ్యం. తర్వాత భోజనానికి కూర్చున్నారు సాకేత్ రాధలు. వాళ్ళని పక్క పక్కనే కూర్చోబెట్టి వడ్డించింది రాజ్యం. పెళ్లిలో ఎలాగూ ఒక ముద్దు ముచ్చట లేకుండా ఏదో తూతూ మంత్రంగా పెళ్లి జరిగిపోయినట్టు అనిపించింది. చెప్పిన పని చెప్పినట్టు చేసుకుపోయాడు సాకేత్. అసలు అతని మొహంలో ఒక నవ్వు లేదు. కనీసం అక్కడ జరిగేది తన పెళ్ళి అని తనకి అసలు కనిపించడం లేదు. అసలు ఇంట్లోనైనా రాధతో కాస్త చక్కగా ఉంటే బాగుండేది అని తనలో తాను అనుకుని సాకేత్ అన్నం కలుపుకొని తినబోతుండగా, నాన్న సాకేత్, మొదటి ముద్ద నీ భార్యకి తినిపించి నువ్వు తిను అన్నది రాజ్యం. నీ ఇష్ట ప్రకారం పెళ్లి చేసుకున్నాను.
పెళ్లి చేసుకున్న వాడిని ఒక ముద్ద అన్నం పెట్టలేరా అమ్మా అన్నాడు సాకేత్. ఆ ఒక్క మాటకే రాధ మనసు ముక్కలైపోయింది. కానీ వెంటనే సర్దుకుంది. నేను అన్నీ తెలిసే పెళ్లి చేసుకున్నాను. ఇప్పుడు కొత్తగా హట్ అవ్వాల్సిన పని లేదు. పోనీలే పెట్టను అని అనలేదు కదా, కనీసం అత్తయ్య కోసమైనా ఒక ముద్ద పెడతాడు కదా అని సాకేత్ వైపు చూస్తూ ఉంది రాధ. నా మొహం చూస్తే నీకు ఆకలి తీరదు, పట్టు అని తను తినబోయే మొదటి ముద్దను రాధ నోట్లో పెట్టాడు సాకేత్. సాకేత్ తన మీద చూపించేది జాలో ఇంకేదో అర్థం కాకపోయినా మొదటిసారి సాకేత్ చేతుల మీద ఒక ముద్ద తిన్నందుకు రాధ మొహంలో ఒక సంతృప్తి కనిపించింది రాజ్యంకి. అది చూసి మురిసిపోయింది. ఇదే మంచి అవకాశం అని అనుకొని రాధ వాడు పెట్టాడు కదా ఇప్పుడు నీ వంతు అనగానే రాధ ముద్ద కలిపి సాకేత్ నోటి వరకు తీసుకొచ్చింది, పెట్టాలా వద్దా అని. రాజ్యం రాధ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. కానీ వాళ్ళ ఊహ కూడా అందకుండా రాధ చేతిని ముద్దతో సహా తన నోటి దగ్గరికి తీసుకున్నాడు సాకేత్. రాధ చేతిలోని ముద్ద తింటూ, అమ్మా ఇక నువ్వు చెప్పినట్టు తను నాకు పెట్టడం నేను తనకి పెట్టడం అయిపోయింది. ఇక నేను మామూలుగా భోజనం చెయ్యొచ్చా అని అడిగాడు సాకేత్. వీడొకడు కనీసం ఒక్క క్షణం కూడా సంతోషంగా దాన్ని ఉంచేలా లేడు అని అనుకుని, తినొచ్చు నాన్న నువ్వు తిను అన్నది రాజ్యం. వీడు చేసే పిచ్చి చేతలకి రాధ ఏమనుకుంటుందో అని రాధను చూసింది రాజ్యం. సాకేత్ ప్రవర్తనకి రాధ ఎక్కడ బాధపడుతుందో ఏమో అని, కానీ రాధ చాలా నార్మల్గా రోజు ఎలా అన్నం తింటుందో అలా తినేసింది. కనీసం తన పక్కన సాకేత్ ఉన్నాడు అని కూడా పట్టనట్టు. రాధ ప్రవర్తన అయోమయంగా అనిపించింది రాజ్యంకి. ఇదేంటి వాడు చూడలేదని ఇన్ని రోజులు బాధపడింది, ఇప్పుడు వాడు పక్కనే కూర్చుంటే ఏం పట్టనట్టు తింటుంది అని అనుకొని, ఏంటో వీళ్ళిద్దరి ప్రవర్తనతో నాకు పిచ్చి పట్టేలా ఉంది అనుకొని అక్కడి నుంచి పక్కకు వెళ్ళిపోయింది రాజ్యం. మరోవైపు I love you, I hate you, ఈ ప్రపంచంలో నేను అందరికంటే ఎక్కువ ప్రేమించింది నిన్నే, ఎక్కువగా ద్వేషించింది కూడా నిన్నే. నువ్వు కనుక నా చేతికి చిక్కితే నీకు చావును చూపించడమే నా లక్ష్యం. I hate you, అలానే I love you. నీ వల్ల ఎంత సంతోషం చూశానో అంత నరకం కూడా చూశాను. ఈ ప్రపంచంలో బహుశా నాలాంటి పరిస్థితి ఎవరికీ వచ్చుండదు. నా ప్రేమ నువ్వే, నా పగ నువ్వే. నువ్వు లేకుండా నేను బ్రతకలేను. కానీ నువ్వు బ్రతికుండడం కరెక్ట్ కాదు అన్నాడు మౌర్య శక్తిని చూస్తూ. మౌర్య నువ్వేం మాట్లాడుతున్నావు అని అయోమయంగా అడిగింది శక్తి. నిజం, పచ్చి నిజం మాట్లాడుతున్నాను. I love you but I will kill you అంటూ శక్తి గొంతు పట్టుకున్నాడు మౌర్య. ప్లీజ్ మౌర్య, అలా మాట్లాడకు. నేను నిన్ను మనసారా ఇష్టపడ్డాను, కానీ నీకు చెప్పుకోలేదు. ఆ పరిస్థితి నాకు లేదు. నువ్వు నన్ను అపార్థం చేసుకుంటున్నావు. నువ్వు అనుకునే దాన్ని కాదు నేను. నన్ను వదులు అని అతి కష్టం మీద ఒక్కో మాట చెప్పింది శక్తి మౌర్య పట్టుతో ఊపిరాడక.
నువ్వేం చెప్పినా నాకు వినపడదు. అనవసరంగా మాట్లాడి నువ్వు ఊపిరి ఆకే క్షణాలని ఇంకాస్త ముందుకు తెచ్చుకోకు అంటూ మాటలు కఠినంగా వచ్చాయి మౌర్య నుండి. మౌర్య నన్ను వదిలేయ్ అంటూ ఒక్కో అక్షరం భారంగా, నీరసంగా, చాలా చిన్నగా వచ్చి మాట పూర్తి కాకముందే చావు అంటే ఎలా ఉంటుందో చూసింది శక్తి. మెల్లగా ఏం కనిపించక కళ్ళు మూతలు పడ్డాయి. వెంటనే నిద్రలో నుండి ఉలిక్కిపడి ఒక్క ఉదుటున లేచింది శక్తి. ఎదురుగా ఎవరూ లేరు. మౌర్య అని చుట్టూ చూస్తూ తన గొంతు చుట్టూ చేతులు వేసి చూసుకుంది. అయినా కంగారుగా లేచి అద్దం ముందు నిలబడి తనను తాను చూసుకుంది. గొంతు మీద ఎటువంటి గుర్తులు లేవు. కంగారుగా అనిపించింది. హాల్లోకి వచ్చి చిన్ని రూమ్ వైపు చూసింది. చిన్ని మంచి నిద్రలో ఉంది. మౌర్య రూమ్ వైపు వెళ్ళాలా వద్దా అని ఓ క్షణం అనుకొని ఇక అక్కడే ఉండలేక మౌర్య రూమ్ వైపు వెళ్ళింది శక్తి. బయట నుండి చూస్తుంటే లోపల లైట్స్ ఆఫ్లోనే ఉన్నాయి. బెడ్ లైట్ వెలుతురు మాత్రం కనిపిస్తుంది డోర్ కింద నుండి. మౌర్య రూమ్ డోర్ మెల్లగా తెరిచింది. లోపలికి వెళ్లకుండానే తల మాత్రమే కాస్త ముందుకు పెట్టి బెడ్ వైపు చూసింది. మౌర్య లేడు. ఎక్కడికి వెళ్ళాడు అని అక్కడే నిలబడి ఇంకో వైపున్న వాష్రూమ్ సైడ్ చూసింది. అక్కడా లేడు అని అర్థమయ్యింది. ఈ టైంలో ఎక్కడికి వెళ్ళాడు? నాకు వచ్చింది కలనా? కల అంత భయంకరంగా ఉందేంటి? నిజంగా జరిగినట్టు ఊపిరి తీసుకోవడం కూడా చాలా కష్టమై నిజంగా ప్రాణం పోతున్నట్టు వచ్చింది. ఇది నిజమా కలా అని ఎటూ తేల్చుకోలేకపోతున్నాను. మౌర్య గురించి ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయి అని ఇంకేం చేయాలో పాలుపోక వెనక్కి తిరిగింది శక్తి. ఒక్కసారిగా తనకెదురుగా మౌర్యని చూడగానే గుండె వేగంగా కొట్టుకుంది. నన్నేం చేయకు అని గట్టిగా కళ్ళు మూసుకొని చెప్పింది శక్తి. దేవి ఇటు చూడు, ఏమైంది, ఏం మాట్లాడుతున్నావు అని మౌర్య అడుగుతున్నా కూడా శక్తి అసలు మౌర్య వైపు చూడకుండా అలానే కళ్ళు మూసుకొని ఏదేదో చెప్తూ వణికిపోయింది. అది చూసిన మౌర్య శక్తిని ఒక సైడ్ నుంచి గట్టిగా హగ్ చేసుకున్నాడు. శక్తి మౌర్య నుండి దూరంగా వెళ్ళాలని ప్రయత్నిస్తున్నా మౌర్య పట్టుకి అలానే ఉండిపోయింది. కాసేపటికి ప్రశాంతంగా అనిపించి కళ్ళు తెరిచి చూసింది. అప్పటి వరకు శక్తినే చూస్తున్న మౌర్య, I'm sorry, నేను కావాలని నిన్ను హగ్ చేసుకోలేదు. నువ్వేదేదో మాట్లాడుతుంటే కంగారుగా అనిపించింది. ఏం చేయాలో తెలియక, నిన్ను ఎలా కామ్ చేయాలో తెలియక అంతే. అయినా ఏమైంది దేవి, ఎందుకలా ఉన్నావు అంటూ శక్తి నుండి దూరంగా కాస్త దూరంగా జరిగాడు మౌర్య. కల, ఏదో పీడకల వచ్చింది, ఏంటో అర్థం కాలేదు, కంగారుగా అనిపించింది అని మాట పూర్తి చేయకముందే అమ్మ అంటూ తన కడుపు మీద చెయ్యి పెట్టుకొని నిలబడలేకపోయింది శక్తి. ఏమైంది దేవి, నొప్పిగా ఉందా అంటూ కంగారుగా అడిగాడు మౌర్య. హా, ఏదోలా ఉంది, కాస్త పెయిన్గా కూడా ఉంది అంటూ నొప్పి ఎక్కువయ్యేసరికి ఏడుస్తూ చెప్పింది శక్తి.
Devi Devi are you okay అని కంగారుగా శక్తిని జాగ్రత్తగా పట్టుకుని సోఫాలో కూర్చోబెట్టాడు మౌర్య. నొప్పికి తట్టుకోలేక మౌర్యని షర్టుని గట్టిగా పట్టుకుంది శక్తి. ఆమె పరిస్థితి చూడగానే మేబీ డెలివరీ టైం ఇంకా ఉండగానే మొన్నటిలా ఫాల్స్ పెయిన్స్ వచ్చాయా అని అనుకుని, నువ్వు కంగారు పడకు, నీకేం కాదు అని శక్తికి చెప్తూ ఆమె చుట్టూ చేతులు వేసి తన ఫోన్ కోసం చూశాడు మౌర్య. అది తనకి కాస్త దూరంగా ఉంది. ఒక్క నిమిషం అని ఫోన్ తెస్తా అని మౌర్య లేవబోతుంటే, నాకేం కాదు, నన్ను వదిలి వెళ్ళకు అని మౌర్య నుండి దూరంగా జరగలేక వదలకుండా కళ్ళు మూసుకొని స్పృహలో ఉండి లేనట్టు నొప్పితో ఏడుస్తూ చెప్తుంది శక్తి. నిన్ను వదిలి నేను వెళ్ళలేను, అనవసరంగా కంగారు పడకు, నేనెక్కడికి వెళ్ళడం లేదు, 1 సెకండ్ ఇప్పుడే వస్తాను అని చెప్పి వెంటనే తన ఫోన్ తీసుకొని డాక్టర్కి కాల్ చేశాడు మౌర్య. మౌర్య చెప్పిన దాన్ని బట్టి వెంటనే ఏం చేయాలో చెప్పి తన అసిస్టెంట్ని అక్కడికి పంపాడు డాక్టర్. అతను ఇంపార్టెంట్ సర్జరీలో ఉండటం వల్ల. ఓ పావు గంటలో డాక్టర్ అసిస్టెంట్ రావడం, ఇంజెక్షన్ ఇచ్చి శక్తిని కామ్ చేయడం, స్పృహలో లేకుండా శక్తి నిద్రలోకి జారటం వెంట వెంటనే జరిగిపోయాయి. స్పృహలో లేని శక్తిని చూస్తూ, నేను ఇంతకు ముందే చెప్పాను తనకి స్ట్రెస్ కలిగిన ప్రతిసారి ఇలానే జరుగుతుంది అని. చాలా కేర్ఫుల్గా ఉండాలి ఇలాంటి పరిస్థితుల్లో అయితే ఇంకా. అసలే తనది నార్మల్ ప్రెగ్నెన్సీ కాదు. అన్నీ తెలిసి కూడా మీరు ఇలా సైలెంట్గా ఉంటే ఎలా? ముందు తనకి తన హెల్త్ కండిషన్ గురించి ఉన్నది ఉన్నట్టు చెప్పండి. స్ట్రెస్ తీసుకోవడం ఆమెకి మంచిది కాదు. ఆమెకే కాదు, ఆమె కడుపులో బేబీకి కూడా. పరిస్థితి ఇలానే కంటిన్యూ అయితే బేబీ పుట్టడం కష్టం అని డాక్టర్ మాట పూర్తి కాకముందే, stop it, just stop it. ఆమె గురించి కాసేపు పక్కన పెట్టండి. కానీ ఆ బేబీ పుట్టడం మాత్రం జరగాలి. వాడు క్షేమంగా ఈ ప్రపంచంలోకి రావాలి. వాడు హెల్తీగా ఉండాలి. వాడి బోసి నవ్వులు చూడాలి. వాడిని చూపించే నేను నిలబెట్టుకోవాల్సిన ప్రాణాలున్నాయి. దయచేసి ఇంకోసారి అలా మాట్లాడకండి. మీరు చెప్పినట్టు తనని చూసుకోవడానికి నా ప్రయత్నం నేను చేస్తాను అని చాలా కటువుగా వచ్చాయి మౌర్య మాటలు. తనకి తెలిసినంత వరకు ఎప్పుడూ సౌమ్యంగా వచ్చే మౌర్య మాటలు అంత కఠినంగా వచ్చేసరికి షాక్ అయ్యింది డాక్టర్. వెంటనే, I am sorry mister Maurya, మిమ్మల్ని బాధ పెట్టాలని నేను అనుకోవడం లేదు. బేబీ గురించి చెప్తున్నాను. మీరు ఆమెని ఓ పసిపాపలా చూసుకోవాలి. తనకేదో విషయంలో స్ట్రెస్ చాలా ఉన్నట్టుంది. ముందు అదేంటో తెలుసుకోండి. మెడిసిన్ మాత్రమే ఆమెని నార్మల్ చేయలేదు. ప్రేమతో ఆమెని జాగ్రత్తగా చూసుకోండి. ఆమెకు మీరున్నారనే ధైర్యాన్ని ఇవ్వండి. ఈ టైంలో ఆమెకి అది చాలా అవసరం. అంతకు మించిన ట్రీట్మెంట్ అంటూ ఏం లేదు. మేమిచ్చే మెడిసిన్ ఆమె మేబీ బేబీ ఆరోగ్యాన్ని పెరగడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. కానీ మీరు చూపించే ప్రేమ ఆమె మానసిక స్థితిని బాగు చేస్తుంది. తన డెలివరీకి తనను తాను ప్రిపేర్ అయ్యేలా చేస్తుంది. ఏ విషయంలోనైనా స్ట్రాంగ్ అయ్యేలా చేస్తుంది. నేను చెప్పాల్సింది చెప్పాను, ఆపై మీ ఇష్టం అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది డాక్టర్. డాక్టర్ వెళ్ళాక ఆమె చెప్పిన మాటలు ఆలోచిస్తూ శక్తి పక్కనే కూర్చున్నాడు మౌర్య. స్పృహలో లేని శక్తిని చూస్తూ తల మీద జుట్టు వెనక్కి అంటూ శక్తి నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు మౌర్య. అతని కన్నీళ్లు శక్తి మీద పడ్డాయి. నీ పరిస్థితికి జాలిగా ఉంది, కానీ ఆ జాలిని బయటకు చూపించలేను. నిన్ను ప్రేమగా దగ్గరికి తీసుకోవాలనుంది, కానీ తీసుకోలేను. నీకు ఏ కష్టం రాకుండా చూసుకోవాలనుంది, కానీ చూసుకోలేను. I'm sorry, ఇంతకు మించి నేనేం చేయలేను అంటూ నిద్రలో ఉన్న శక్తి పక్కనే కూర్చొని శక్తి చేతిని తన చేతుల్లోకి తీసుకొని తన మనసులో ఉన్నది చెప్పుకున్నాడు మౌర్య. శక్తికి ఊపిరి తీసుకోవడం కాస్త కష్టంగా అనిపించి నిద్రలోనే అటు ఇటు కదులుతూ డిస్టర్బ్ అయ్యింది. మెల్లగా శక్తి బెడ్ అడ్జస్ట్ చేసి ఆమె కంఫర్ట్గా ఫీల్ అయ్యేంత వరకు పిల్లోస్ అడ్జస్ట్ చేసి శక్తిని చూస్తూ కూర్చున్నాడు మౌర్య. అలా ఎంతసేపు ఉన్నాడో కూడా తెలియనంతగా. శక్తికి దూరంగా ఉండలేక ఒక్కసారిగా శక్తిని ఒక సైడ్ నుండి దగ్గరికి తీసుకొని, నిన్ను వదిలి వెళ్ళలేను, వెళ్ళాలని నాకు లేదు, అది నా వల్ల కాదు, కానీ ఆ మాట నువ్వు స్పృహలో ఉండగా చెప్పను, చెప్పలేను అని శక్తికి ఇబ్బంది లేకుండా ఇంకాస్త దగ్గరగా పొదివి పట్టుకొని, నేను చెప్పేదేది వినే పరిస్థితిలో నువ్వు లేవని నాకు తెలుసు. కానీ నీ మెదడు వింటుంది కదా, అది గుర్తు పెట్టుకుంటుందో లేదో నాకు తెలియదు, కానీ ఇప్పుడు చెప్తున్నా విను. I love you. నువ్వంటే నాకు పిచ్చి ప్రేమ. నీ కష్టం నాదే, నీ ప్రేమ నాదే, నువ్వు నాదానివే, వింటున్నావా? ఈ మాట గుర్తుపెట్టుకో అని శక్తిని తనివి తీరా చూసుకొని తన గుండెలపై ఆమె తల ఉండగా ఆమె తల మీద తన తల పెట్టుకొని హగ్ చేసుకొని చెప్పాడు మౌర్య. అప్పటి వరకు మగతగా తెలియని ఇబ్బందితో స్పృహలో లేకుండా ఉన్న శక్తి మౌర్య స్పర్శని ఫీల్ అవుతూ ప్రశాంతంగా పడుకుంది. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తర్వాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.